తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ఏపీ ఎన్ఆర్ఐ సాధికారత సంబంధాల శాఖ మంత్రి కొండపల్లి మొక్కులు ఆదివారం ఉదయం సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయాధికారులు స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టువస్త్రంతో సత్కరించారు ఆలయం వెలుపల శ్రీనివాసులు మీడియాతో మాట్లాడుతూ తిరుమలను రాజకీయ వ్యాఖ్యలకు వేదికగా రోజా మార్చడం సబబు కాదన్నారు వైభవాన్ని మాత్రమే కేర్తించాలని రాజకీయ విమర్శలు తగవని హేతవు బలికారు ప్రజల సంక్షేమం రాష్ట్ర అభివృద్ధి కోసం సిఎం చంద్రబాబుతో పాటుగా మంత్రులు ప్రజా ప్రతినిధులు కృషి చేస్తున్నారన్నారు తిరుమలలో విమర్శలు చేయకూడదని తెలిపారు స్వామివారిని దర్శించుకోవడానికి రావడం జరిగింది నేహరుంతో కలిసి నేరుతో కలిసి రావడం దర్శించుకో రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ రాష్ట్ర నాయకత్వం నడిపిస్తున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి మరింత బలం చేకూర్చి మరింత మంచి జరిగే రాష్ట్రానికి మంచి చేకూర్చేలాగా ఆయన ముందుకు తీసుకెళ్ళడానికి ఆయనతో పనిచేస్తున్న మేమందరం కూడా మరింత కష్టపడ పడడానికి కొంచెం ఆరోగ్యం ధైర్యం మంచి చేకూర్చేలాగా ముందుకు వెళ్ళడానికి ఆశీర్వాదం కోసం ఇక్కడ రావడం జరిగింది అందరం కూడా స్వామి గారి ఆశీస్సులతోనే ఈరోజు ఈ ప్రభుత్వాన్ని ఏర్పడటం జరిగింది ఈరోజు రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్ళి రాష్ట్రంలో అందరికీ కూడా మంచి జరిగి గత ప్రభుత్వంలో జరిగిన ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోయి అందరూ కూడా మంచిగా వెళ్ళడానికి ఈరోజు ప్రార్థించడం జరిగింది ఈరోజు మరీ ముఖ్యంగా ఈరోజు రెండోసారి రావడం జరిగింది రాష్ట్రం వెంకటేశ్వర స్వామి ఆశీస్సుల కోసం ఆశీర్వాదం కోసం రావడం జరిగింది అయితే దయచేసి మీకు ఒక్కటే విన్నపిస్తున్నాను ఇది దైవ నిలయం ఈ ప్రాంతంలో విమర్శ అనేది మీరు తీసుకోకండి ఎందుకంటే విమర్శ ఈ నిన్న రోజా గారు వచ్చి ఏదేదో విమర్శిస్తున్నారు గత ప్రభుత్వంలో జరిగినవన్నీ కూడా ఇప్పుడు బయటకు వస్తున్నాయి కానీ రెండు నెలల్లో ఏర్పడిన ప్రభుత్వంలో జరిగినవి కాదు ఇవి సో అలాంటి విమర్శలు ఏవి కూడా ఇక్కడ స్వీకరించకండి దైవం కోసం దైవం భగవంతుడి దగ్గరకు వచ్చాము భగవంతుడు ఆశీర్వాద ఆశీర్వాదం కోసం వచ్చాము ప్రభుత్వాన్ని విమర్శించే ప్లాట్ఫామ్ ఇది కాదు దయించి ఏ నాయకుడికైనా ఈ అధికారంలో ఉన్నారన్నా ఉన్నా కూడా ఈ ప్లాట్ఫామ్ అయితే మాత్రం కరెక్ట్ కాదని భావిస్తున్నాను దయించి నుంచి మీరు ముందుకు తీసుకెళ్లేటప్పుడు స్వామివారికి రాష్ట్రానికి నడిపించే నాయకుడికి మంచి చేకూర్చేలాగా అందరినీ కోరుకోమని కోరుతున్నారు